లేడీస్ చాలా మందిని ఎంప్లాయ్ చేశారు వాళ్ళకి చాలా యూనో బాగా ఆదాయం వచ్చేటట్టు అదంతా చూస్తున్నారు ఇక్కడ షేడ్ కూడా పెట్టారు బాగా కష్టపడుతున్నారు కదండి నాగమన్న ఓకే మీరు ఎప్పటి నుంచి కారం ఎఫెక్ట్ ఎలా ఉంది మీకు పరిస్థితి అల్బా చేసేసుకున్నారా ఎంత వేడ్ కూడా ఎంత ఘాటుగా ఉండే కదా మీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారమ్మా ఓకే ఓకే ఇక్కడే ఉంటారా ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అవును అవి తీసేస్తారు ఇక్కడ ఇక్కడ ఉండేవి చక్కగా అరేస్తే క్వాలిటీ అదంతా బాగుండేది ఓకే అది తప్పకుండా నేను లోకేష్ సార్ చెప్తానండి తప్పకుండా తీసుకుంటాను సీరియస్గా

మీరు రావాలన్నా కూడా మీ ఇల్లు ఇక్కడే ఉన్నాయా లేకపోతే దగ్గరలోనే సూపర్ సిక్స్ అవునవును కరెక్ట్ మీకు తెలుసా అండి సూపర్ సిక్స్ గురించి బాబు మనం ఇంటింటికి వచ్చి ఇచ్చామే అవి పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిండిన ప్రతి మహిళకి యాభై సంవత్సరాల లోపు వాళ్ళకి పదిహేను వందల నెలకి అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాం ముఖ్యంగా వాళ్ళు మీ పిల్లలందరికీ ఎవరైతే చదువుకుంటున్నారో పదిహేను పదిహేను వేల రూపాయలు వస్తాయి సో అవన్నీ మీరు తప్పకుండా యూస్ చేసుకోవాలి ఉచిత బస్ ట్రాన్స్పోర్టు గ్యాస్ సిలిండర్లు అవన్నీ తప్పకుండా ఆలోచించాలి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎంతో గౌరవం ఇచ్చే ఆయన అది మీకు తెలిసిందే మాకు ఇంట్లో కూడా ఎక్కువ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి మేము లైఫ్ లో కూడా పెద్ద పెద్దవి సాధించాలని ఎప్పుడు చెప్పేవారు సో తప్పకుండా మీరు ఆలోచించాలి మీరు బాగుపడాలి మన మంగళగిరి మహిళలు ఎప్పుడు ఆనందంగా ఉండాలి మీరు మీరు కూడా చాలా బాగుపడాలి మీరు చెప్పింది నేను చూసుకుంటానండి అన్నా క్యాంటీన్ది ఆల్రెడీ ఉన్నాయి ఏదైతే లోకేష్ గారు నడుపుతున్నారు ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి చాలా మందికి చాలా బెనిఫిట్గా ఉంటుంది సో దాని గురించి నేను తప్పకుండా చెప్తాను మీరు జాగ్రత్త చూసుకోండి అయితే థ్యాంక్ యూ సీఎం అండి హలో అవునండి తప్పకుండా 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 కాసేపు వాళ్ళందరికీ వస్తుందండి అవునండి ఓకే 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 ఎన్ని గంటలు చేస్తారండి లేడీస్ ఇక్కడ అవునండి అక్కడే ఘాటు తగ్గిపోతుందా

ఎక్స్పీరియన్స్ నో ప్రాబ్లం అండి ఎలా ఉంది కొత్తగా చేసుకోండి అండ్ నేనా ఇక్కడే మంగళగిరిలో మైల్లో మైల్లో కారు మీరు మిర్చి మేము కూడా పాలు సరే ఓకే యా ఆల్ ది బెస్ట్ అమ్మా ఓకే నమస్కారం ఆల్ ది బెస్ట్ మైనాట్ ఇ అండి మీరు నుంచి వేస్తున్నారు చాలా ఎక్స్పీరియన్స్ అయితే కొత్తగా వచ్చే వాళ్ళు కూడా అనమంటారండి నమస్కారం చాలా మంది చేస్తున్నారు కదా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు మంచిది కదండి ప్లేస్ ఒకటండి కొంచెం సేఫ్ గా కూడా ఉంటుంది కదా ఎవరైతే బైక్ బయటకు రాలేరు అదైనా చేసుకుంటున్నారు ఇంట్లో కూర్చొని ఆదాయం వస్తుంది వాళ్ళందరికి బయటికి వెళ్ళాల్సి అదే కలిసి అనుజాని గ్రామాల్లో ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉన్నాయండి ఇప్పుడు క్యాపిటల్ అనేది లేదనేసరికి చాలా ఇబ్బంది పడి లేడీస్ బాగా ఇబ్బంది పడ్డారు లేడీస్ బాగా కష్టపడి రైతులకి కౌలు లేక ఆ ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే రెండు వేల ఐదు వందలు తప్పితే కథమాది డైలీ వేజెస్ కూడా బయటకు వెళ్లాల్సిన పరిస్థితి ఇంట్లో కూడా జరగని పరిస్థితి ఖరీదులన్నీ చాలా పెరిగిపోయా రోడ్ లేదా చెప్పకండి ఇది ఒక చెప్పండి లోకేష్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇరవై మూడు వేల కిలోమీటర్లు వేశారు పోయినసారింటేదిలా సార్ ఇప్పుడు మనం రేపు గెలిపిస్తాం మనకు మనం కావాల్సిన తప్పి లేదు కానీ పబ్లిక్ పాపులేషన్ ఎక్కువ అయిపోయింది మేడం గతంలో సిక్స్ థౌసండ్ ఉంటే ఇప్పుడు ట్వంటీ థౌసండ్ విలేజ్ లో ఉన్నారు ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువ వచ్చేటప్పుడు చూసాం కూడా డ్రైనేజ్ కూడా చాలా ఓపెన్ డ్రైనేజ్ ఉన్నాయి ఇండస్ట్రియల్ ఫెసిలిటీ అయినా కూడా అసలు ఫైట్ చేసినా కూడా ఇండస్ట్రియల్ తప్పకుండా ఇవన్నీ చూసుకుంటాము నారా లోకేష్ గారు తప్పకుండా ఇవన్నీ చేస్తారు రోడ్లు మీకు తెలిసినట్టు ఇంతకు ముందు బాగా ఎక్కువగా వేస్తారు రోడ్లు తప్పకుండా ఇవన్నీ చూసుకుంటారు తప్పకుండా ఇంట్లోనే కూర్చొని మీరు అందరికి ఆదాయం వచ్చేటట్టు చూస్తారు నారా లోకేష్ గారు ఫోర్ ఇయర్స్ క్రితం పాప్ కార్పొరేషన్ కింద ఆల్రెడీ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మిషన్ల కోసం పెట్టాం

అది బాల్ పాక్ చేయగలుగుతారా అంటే చూసి ఐడెంటిఫై ఓకే అదే అదే అవును కరెక్ట్ అవన్నీ ఇప్పుడు ఇంటర్నేషనల్ గా కూడా చాలా ఫేమస్ అయిపోతున్నాయండి అవును సో అవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకొస్తారు అదే ఎంత స్ట్రాంగ్ అంటే వైరస్ బ్యాక్టీరియాస్ కూడా సరిపోతాయి అంటున్నారు కదండి ఓకే మందేనా అండి బ్రాండ్ నైస్ వెరీ నైస్ మన బ్రాండ్ ముందు నుంచి ఉంటుందా అండి గుడ్ గుడ్ చదివాస్తు నైస్ రెండు వెరైటీస్ ఓ ది చిల్లీ పౌడర్ దీంట్లో అంటే మనకి సాంబార్ల కోసం ఈ ధనియాలు మిక్స్ చేసి కమక్స్ లాగా ఏజ్ చేస్తున్నా టైప్ లో అందరికి రెడీమేడ్ యూస్ చేసుకోవచ్చు. ఇదోర్కండి దంచి పంపించేవాళ్ళు కదా. సో ఈ మిక్సింగ్ ఎక్కడ చేస్తున్నారు ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ లేడీస్ కోనే ఓకే ఓకే చేస్తారు. ఇది ఎక్కువ చేస్తే చాలా మంచిది వాళ్ళు కూడా వాల్యూ అడిషన్ చేశారు. ఆ తర్వాత ఫాలో చేసి అందరికి వెరీ నైస్ వెరీ నైస్. గుడ్ గుడ్.

చాలా బాగా చేస్తున్నారు పచ్చల కారం కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్గా కుంకం లాగా రెడ్డిగా ఉంది పెడతారు ఎనిమిది వంద అవునండి ఓకే కలిసి మనం పనిచేద్దామండి ఓకే సరేనండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మీ అందరినీ చూడటం చాలా ఆనందంగా ఉంది మీరందరూ చాలా ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే లోకేష్ గారు కోరిక థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అవునండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ

ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది అది కూడా ప్రత్యేకంగా ఎంత మంది స్ట్రాంగ్ మహిళలతో చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది సంధ్య స్పైసెస్ అనే స్పైసెస్ కంపెనీ కారం చేసే కంపెనీ కి రావటం జరిగింది ఇక్కడ ఉన్న మహిళల ఆ సిచ్యువేషన్ వాళ్ళ ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండే సిచ్యువేషన్ తెలుసుకోవటం జరిగింది వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు నిత్యావసర ధరలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి ఇక్కడ అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉండేవో అవి లేకపోయేసరికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అలాగే చాలా మంది ఈ క్యాపిటల్ రీజన్ కి ల్యాండ్లు ఇచ్చిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టంగా ఉంది డ్రైనేజ్ సిస్టమ్ ఆ సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది తప్పకుండా నారా లోకేష్ గారు తన మంగళగిరి ప్రజలకి ఇక్కడున్న మహిళలకి మహిళలకందరికి మంచి మంచి పథకాలతో గత గత నాలుగున్నర సంవత్సరాల కన్నా ఎక్కువగా తన సొంత కృషి తన సొంత రిసోర్సెస్తో తో ఇక్కడ ఇరవై తొమ్మిది ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది ప్రత్యేకంగా మహిళల కోసం స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ చేయటం జరిగింది దాని ద్వారా చాలా మంది మహిళలు అభివృద్ధి పొందారు అదే చేస్తూ వెళ్తాము ముందు ముందు కూడా అని చెప్తూ మరియు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో మన మహిళలతో చేసుకోవటం ఎరబాలంలో చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్తూ చాలా మంది చంద్రబాబు నాయుడు గారు మా ఇంట్లో దేవాన్స్ కన్నా చాలా స్టామినా ఉండే ఆయన దేవాన్ ఆయన ఆయన ఎప్పుడు తన హెల్త్ ని చూసుకుంటారు ఆయన ఎప్పుడు షార్ప్ గా ఉంటారు ఆయన ఏజ్ తో ఇంకా స్ట్రాంగ్ గా అవుతూ వెళ్తున్నారు సో అందులో సందేహమే లేదు మాకన్నా ఎక్కువ కష్టపడ పడతారు ప్రజల కోసం కోసం ఏమైనా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా అభివృద్ధి గురించి ఆలోచించేవారు మహిళలకి ఎక్కువ గౌరవం ఇచ్చే ఆయన ఇప్పుడు చూసుకుంటే ద్వాక్రా సంఘాల్ని మన భారతదేశంలోనే ఈ స్థాయికి వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లన అలాగే మహిళలకు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ మెడికల్ కానివ్వండి భారతదేశంలో మొట్టమొదట రిజర్వేషన్ కూడా స్థాపించింది ఆయనే ఇచ్చింది ఆయనే అదే కాకుండా మన మొదటి మహిళా స్పీకర్ ని కూడా ప్రతిభా భారతి గారిని పాలిటిక్స్ లో రానిచ్చింది ఆయనే సో ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇప్పుడు మన బాబు సూపర్ సిక్స్ గురించి మనకు తెలుసండి మహిళలకి వాళ్ళ పిల్లల విద్య కోసం ఏదైతే చాలా ముఖ్యమో దానికోసం పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది అదే కాకుండా ద్దెమిది యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వచ్చేదట్టు చూస్తున్నారు ఉచిత బస్ బస్ ట్రాన్స్పోర్ట్ వచ్చేదట్టు కూడా చూస్తున్నారు అదే కాకుండా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చేదట్టు చూస్తున్నారు అదే కాకుండా అలాంటి యువతి యువకులకి కళలకు రెక్కలు అనే ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి జీరో ఇంట్రెస్ట్ లోన్స్ వచ్చేదట్టు గవర్నమెంటే గ్యారెంటీ ఇచ్చినట్టు ఇచ్చేదట్టు చూస్తున్నారు సో బాబు గారు ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తారు అది కూడా యువత యువతుల గురించి ఎప్పుడు చాలా ఎక్కువగా ఆలోచిస్తారు మంచిది కదండి మంచిది అవును మహిళలైనా ఈ సొసైటీలో మహిళలైనా పురుషులైనా ఒక సమానమేనండి అందుకే మేము కాలేజీల్లో కానివ్వండి లేకపోతే ఇప్పుడు వర్క్ లో కానివ్వండి మహిళలు చాలా బాగా పైకి వస్తున్నారు పురుషులు కూడా చాలా బాగా పైకి వస్తున్నారు సో అందులో ప్రాబ్లం ఏం లేదండి